Hi guys, welcome back to my channel Kola Eshitha. వచ్చాము కొరుమేను గుంటకి. ఇక్కడైతే భోగికి ప్రిపరేషన్స్ అవుతున్నాయి అనమాట. ఈరోజు వచ్చేసి రేపు భోగి, ఈరోజు ట్వెల్త్ థర్టీన్త్ కదా భోగి. సో ఇప్పుడైతే వీళ్ళు భోగి మంట వేయటానికైతే ప్రిపేర్ అయితే అవుతున్నారు. చూపిస్తుంది మీకు, చూసేయండి. మాదైతే నైట్ ఉంటుంది, నైట్ చూపిస్తా మీకు.
వన్ టూ
ఏయ్
ఇదిగో
ఏయ్ పాములు కూడా రావచ్చు.
ఉండు ఉండండి, మీరు గట్టి లాగకూడదు. మళ్ళీ కోసుకుంటాయి కూడా. ఆ జాయింట్ లో పట్టుకోండి మామ, వన్ పట్టుకోండి మామ.
నాకట్టు వస్తుంది.
వన్ టూ త్రీ త్రీ అనాలి.
అమ్మా
ఇప్పుడు ఏదో చేస్తా చూడు.
పక్కరారా నాని.
నాని
ఏదో చేస్తానన్నా,
ఏదో చేస్తాన్నాడు అంతే.
రావట్లేదా?
పక్కన వాళ్ళ దగ్గర ఉంది.
సుత్తైనా చాలు.
ఇప్పుడు దాన్ని ఎట్ట కట్ చేస్తారా?
అంతే ఇంకా.
రెండు ముక్కలు చేసి నేను పాము
మా మా బాలుగాడికి పాము కనిపించింది.
పాము గుహ మాదిరి ఉంది మామ. ఇదేందో
భలే ఉందిరా ఇది వరకు.
ఒకసారి రాయి వస్తా నాకు.
గుడ్లు కూడా పెట్టుకుంది అనుకుంటా పాము. దగ్గర షాట్లు తీసా తీసు.
దగ్గరికి పో, లోపల పెట్టు, చెయ్యి చెయ్యి లోపల పెట్టు.
లోపల పెట్టు చెయ్యి, చెయ్యి ఫోన్ లోపల ఉబాని తీ. కిందకి ఇంకా చెయ్యి లోపల
పాముంటే ఎట్ట పర్లగెత్తటమే.
అట్లా కొట్టు.
వద్దులే.
ఇదే కరెక్ట్. రోడ్డు వచ్చిందంటే డాడీ.
ఇదంతా తీసుకెళ్ళాలి ఆడదాకా. మేము ఇంటికి వెళ్ళి అయితే ఇక్కడైతే భోగి వేసేది అయితే మీకు అంతా చూపిస్తాను. కర్పూరం తెలియాలా? అందరికి హ్యాపీ భోగి. పెడుతూనే ఉన్నా.
ఇప్పుడు బిల్డింగ్
చలే లేదు, చలి కాసుకుందామంటే
ఉమ్. వేడి.
దోమలు పట్టుకున్నాయి, చలి లేదు కానీ.
డాడీ డాడీ సంక్రాంతి ఉందా? ఎందుకు పెట్టారు సంక్రాంతి అని?
ఆగిపోయావు ఏంది మమ్మీ?
అంటే దేవుడి
ఫైనల్గా అయితే మేమైతే భోగి అయితే వేసేసాం. టైం ఎంత మమ్మీ ఇప్పుడు? వన్నా?
ఉమ్.
వన్
వన్ అవుతుంది.
వన్ అవుతుంది.
కాదు టూ చూసొచ్చా.
టూవా? టూ అవుతుందంటే మేము ఒక వన్ అవర్ అయింది స్టార్ట్ చేసి. ఇప్పుడైతే భోగి. అయ్యో ఇచ్చాడు మో, ఇంతసేపు సూపర్ యాక్టివ్గా ఉన్నావు.
ఏరా నిద్ర రాలా?
నిద్ర వస్తుంది.
నిద్ర రాలా?
నిద్ర
ఇలాంటి వాటికి నిద్ర ఆడొచ్చిద్ది
సరదా. ఆ?
సరదా.
తెల్లారితే ఎన్ని గంటలకు లెగుస్తావు?
స్కూల్ అంటే ఏడున్నరకు లెగుస్తా, స్కూల్ లేకపోతే ఐదుకు లెగుస్తా.
వీడికి పన్ ఐదు మమ్మీ ఐదు కంట నేను ఐదుకు లేసేది.
నువ్వు
నువ్వు
అయ్యో ఏం నిజాలు కూడా వీళ్ళు. మన ఇద్దరం కాదు, ఉండు ఉండు ఉండు, మన ఇద్దరం కాదు, మమ్మీ ఐదుకు లేసేది.
ఎనిమిది పదికో పదకొండున్నరకు.
మమ్మీ ఇప్పుడు ఈ భోగి అయిపోయాక ఏం చేయాలి?
ఏం చేయాలా? ఇదంతా కడిగి ముగ్గేయాల.
వామ్మో
నువ్వే కడగాల, నువ్వే ముగ్గేయాల.
ముగ్గు ముగ్గు దాకా ఓకే కానీ కడగటం
ఆ, నువ్వే.
మా
ఉమ్.
సర్లే.
ఏందక్క మీ బో గోల?
ఎంత చెప్పినా నువ్వు చేయాల్సిందే.
ఏంది మీ గోల? అసలు మీ ఇద్దరు గోల ఏంది?
వీడు ఏంటి వీడియో ఆన్ చేయగానే.
నిద్ర వస్తుందిరా?
మా వీధిలో మేమే ఎవ్వర్లా, వాళ్ళు వేసి కూడా వెళ్ళిపోయారు. ఈ పక్క చూద్దాం. అయ్యో ఎవ్వర్లే
బాగా గాలింది.
కాలిందా?
తెల్లారికైతే నీళ్ళు కాంచుకునేవాళ్ళం. ఇప్పుడు నైట్ వేసేసాం కాబట్టి ఇప్పుడు ఏం చేయలేం.
ఆ చెక్కలు నీళ్ళు లేకుండా
మనము మార్నింగ్ వేయాలనుకున్నాం కానీ
ఆ, మనం తెల్లవారితో లేసి వేసి మళ్ళీ బయట వెళ్ళాలనుకున్నాం కదా.
అయితే ముగ్గు అయితే వేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతాము. సో మా భోగి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇయర్ అంతా మా ఫ్యామిలీ అలాగే మీ ఫ్యామిలీస్ అంతా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే ఇంతే. నెక్స్ట్ అయితే సంక్రాంతి వీడియో వస్తుంది, అస్సలు మిస్ చేయొద్దండి. So bye bye,
గాలిపటాలు
లైక్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
గా షేర్ చేయండి.